ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారు చాలా అదృష్టవంతులండి. జూలై 4, 5, 6 తేదీలలో అతిపెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఈ తేదీలలో మకర రాశి వారికి ఒక స్త్రీ వల్ల ఎన్నో మార్పులు, భారీ మార్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో గనక తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారండి. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అలానే రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, అలానే ఏ దేవత ఆరాధన చేస్తే అంతా కూడా అనుకూలంగా ఉంటుంది, ఈ ఆసక్తికరమైన విషయాలన్నీ ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మకర రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉన్నాయి. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ప్రతిదానికి తొందరపడి నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల ఎన్నో నష్టాలు ఎదుర్కొంటారు. వీరి జీవితంలో ఇప్పటివరకు ఎన్నో కష్టాలు, బాధలు పడ్డారు. వీరు ఎవరికి హాని కలిగించరు. వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంత కష్టమైనా పడతారు. మకర రాశి వారికి శని అధిపతి కాబట్టి ఈ 4 రోజుల్లో అదృష్టం అనేది వరించబోతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. వారి కష్టానికి తగిన ఫలితం వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. కాలం కలిసి వస్తుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుందండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే అద్భుతంగా ఉండబోతుంది. అలానే ఈ మకర రాశి వారికి ఈ 4 రోజుల్లో ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు చూడబోతున్నారు. ఎన్నో శుభవార్తలు వినబోతున్నారు. అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. జీవితంలో ఉన్న దారిద్ర్యం మొత్తం పోతుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారండి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. మీరు ఎప్పుడు చూడని డబ్బును చూస్తారు. రాబోయే రోజుల్లో మీ జీవితం అనేది పూర్తిగా సంపూర్ణంగా మారబోతుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మకర రాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే దాన్ని పూర్తి చేసే వరకు అసలు వదిలిపెట్టరు. వీరి మనసులో ఎన్నో బాధలు, ఎన్నో దుఃఖాలు ఉంటాయి. కానీ బయటికి మాత్రం నవ్వుతూ ఉంటారు. అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. కష్టాలు ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. మకర రాశి వారికి దైవశక్తి ఎప్పుడు తోడుగా ఉంటుంది. అదే వీరిని ముందుకు నడిపిస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి మీ జీవితంలో ఏం జరిగినా అంతా కూడా మీ మంచికి అనుకోండి. మకర రాశి వారిని పెళ్లి చేసుకున్న వారు అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకంటే వారి మనసు చాలా సున్నితంగా ఉంటుంది. తల్లిదండ్రులను, భార్య, పిల్లలను ఎంతో ప్రేమగా చూసుకుంటారు. నా అనుకున్న వాళ్ళ కోసం వీరు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారండి.
మకర రాశి వారికి ఈ 4 రోజుల్లో బాగా కలిసి వస్తుంది. మంచి లాభాలు కూడా ఉంటాయి. అలానే రూపాయి వచ్చే దగ్గర అంటే ఒక్క రూపాయి వచ్చే దగ్గర 10 రూపాయలు వస్తాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకోగలుగుతారు. రేపటి రోజున మీ జీవితంలో జరిగే విషయాలు అయితే మీరే ఆశ్చర్యపోతారండి. మీకు నమ్మదగంగా ఉంటుంది. అంటే ఉద్యోగస్తులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. వారి పని వల్ల జీతాలు కూడా పెరుగుతాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి. ఇప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆదాయం ఎక్కువగా వస్తుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా గడుపుతారు. మకర రాశి వారికి ఆ స్త్రీ ఎవరు అంటే సాక్షాత్తు దుర్గామాత. ఈ 4 రోజుల్లో మీ ఇంట్లో కొలువై ఉంటుంది. ఏ రూపంలో అయినా సరే మీ ఇంట్లో తిరుగుతుంది అండి. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఉన్న శని మొత్తం పోతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. కాబట్టి ఈ 4 రోజుల్లో మీ ఇంటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం అస్సలు ఉండకూడదు. అలానే ఈ 4 రోజుల్లో ఇంట్లో గొడవలు అస్సలు పడకండి. అలా చేస్తే గనక దుర్గామాత బయట నుండే వెళ్ళిపోతుందండి. కాబట్టి వచ్చే అదృష్టాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఎన్నో రోజుల నుండి మీ ఇంట్లోకి రావాలని కోరుకుంటుంది. కానీ ఒకసారి దుర్గామాత మీ ఇంట్లో అడుగు పెడితే చాలండి, ఇక మీ జీవితంలో అద్భుతాలు చూడగలుగుతారు. తిరుగు అనేది ఉండదు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీరు ఊహించిన ధన లాభాలు కూడా కలుగుతాయి. మీ జీవితం అనేది సంపూర్ణంగా మారుతుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కూడా కలుగుతాయి. కుటుంబంలో సుఖ సంతోషాలు పెరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ ఆదివారం ఇంటిని శుభ్రం చేసుకుని దుర్గామాతను పూజ చేసుకోండి. దుర్గామాతకు ఎర్రటి పుష్పాలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎర్రటి పుష్పాలతో పూజ చేయించండి. దానివల్ల దుర్గాదేవి అనుగ్రహం పూర్తిగా మీ కుటుంబం పైన మీ పైన ఉంటుంది. మీ జీవితంలో ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. ఎన్నో అద్భుతాలు కూడా చూడబోతున్నారండి. ఒక్క మాటలో చెప్పాలంటే దుర్గామాత అనుగ్రహం వల్ల మీ జీవితంలో సంపూర్ణంగా కొన్ని మార్పులు చేర్పులు అనేవి జరగబోతున్నాయి. జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరు ఆపలేరండి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ 4 రోజుల్లో మీకు ఎంతో అదృష్టమైన రోజులు. ఈ మకర రాశి వారికి ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రావణ నక్షత్రం 1, 2, 3 పాదాలు, ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు మకర రాశి చెందినవి. దానివల్ల వారి కష్టానికి తగిన ఫలితం లభించబోతుందండి. ఈ రాశి వారికి అదృష్టం వీరికి అనుగుణంగా ఉంటుంది. వీరు చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారనమాట. ఏ పని చేసినా ఎన్నో నష్టాలు ఎదుర్కొన్నారు, ఎన్నో బాధలు కూడా అనుభవించారు. ఇక వీరికి ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు కూడా వస్తాయి. వీరికి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ప్రేమిస్తే వారిని అస్సలు వదిలిపెట్టరండి. వారి కోసం ఏదైనా చేస్తారు.
జీవితంలో ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటారు. వీరికి మంచి సంతానం కూడా కలుగుతుంది. ఇక మకర రాశి వారు ఈ 4 రోజుల్లో మీకు వీలైతే కుక్కలకు ఏదైనా ఆహారం దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్యం లభిస్తుందండి. మీ జీవితంలో ఉన్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమైపోతాయండి. ఆర్థికంగా పరంగా మీకు బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. మకర రాశి జాతకులు ఈ 4 రోజులలో మీకు చాలా అనుకూలంగా ఉండబోతుందండి. ఆగిపోయి ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. వీరి వల్ల కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా కూడా ఉంటారు. గతంలో ఆగిపోయిన పని ఉన్నవన్నీ కూడా పూర్తి అవుతాయి. రాబోయే రోజుల్లో ధనం మీ ఇంట్లోకి దూసుకుని వస్తుంది. ఈ 4 రోజుల్లో ఎవరితో కూడా మీరు గొడవలు పడకండి. చాలా జాగ్రత్తగా ఉండండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం కూడా ఉంటుంది. మీ పైన కొంతమంది కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పి, ఎల్ అనే అక్షరాలతో పేరున్న వారితో చాలా జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. మీ జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుందండి. కాబట్టి వీరిద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలి అనుకుంటే కనుక శుక్రవారం లేదా సోమవారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుందండి. ఎలాంటి ఆటంకాలు జరగవు. మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ 2 రోజులలో ఆకుపచ్చ రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల మీకు ఎలాంటి సమస్యలు అనేవి రావండి. ఎరుపు, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్టపు రంగులు. 3, 5, 8 ఇవి మీకు అదృష్టపు సంఖ్యలండి. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.